హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మరొక మంచి జ్యువెలరీ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీకు కనుక ఈ జ్యువెలరీ ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఉంది, దానికి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ప్రైజెస్ ఆల్సో స్క్రీన్ పైన అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి జ్యువెలరీనే కాకుండా మన ఛానల్లో ఇంకా చాలా జ్యువెలరీస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మీకు ఈ జ్యువెలరీ ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ కూడా చేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care, bye bye, thank you for watching.